Lakkoju Kumari Vlogs అండి. అయితే ఈరోజు మీకు నేను గోరింటాకు గురించి వివరించి చెప్తున్నాను తెలుసండి. గోరింటాకు గురించి వివరించి
అన్నీ చక్కగా చెప్తాను. అయితే ఏంటంటే గోరింటాకు గౌరీదేవి వాళ్ళ చెలికత్తెలు అందరూ కలిపి చక్కగా సరదాగా ఒక వనం దగ్గరికి వచ్చి ఆడుకుంటూ ఉంటారనమాట. తెలుసండి, గౌరీదేవి వీళ్ళందరూ చక్కగా ఆడుకుంటారు. గౌరీదేవి అంటే పేరు ఎందుకు వచ్చింది? గోరింటాకు తెలుసండి. గౌరీదేవి అంటే గోరింటాకు, గోరింటాకు అంటే గౌరీదేవికి ఎంతో ప్రీతికరం, ఎంతో ఇష్టం. అయితే గౌరీదేవి చక్కగా ఆటపాటలతో పరుగు పరుగులు పెట్టుతూ ఆడుకొని చెంగు చెంగుని గంతులు వేసుకుంటూ ఆడుకుంటుంది. ఎంతో సరదాగా ఆడుకుంటుంటే అప్పుడు ఆ గౌరీదేవికి రజస్వలయిందనమాట. అక్కడ రజస్వలైతే ఏంటి అనేసి ఆవిడ సడన్గా ఇలా చూసుకునేసరికి ఆ నేల మీద పడి ఆవిడ రజస్వలయింది కాబట్టి ఆ నేల మీద అలా నాలుగు చుక్కలు అలా పడిపోయి అవే గోరింటాకు చెట్టు కింద వెలసిందంట. తెలుసండి, గోరింటాకు చెట్టు కింద వెలసిందంట. అయితే ఈవిడ ఏం చేసింది, ఒకసారి చక్కగా చెలికత్తెలు వీళ్ళందరూ వాళ్ళ మహారాజు గారు వీళ్ళందరూ చక్కగా ఎంతో అష్టైర్యతను చక్కగా చేసుకున్నారనుకోండి. అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ చెలికత్తెలతో చక్కగా ఈవిడి తల్లిదండ్రులతో ఇక్కడ వనం ఇక్కడ వచ్చి ఆ గోరింటాకు వచ్చింది కదా, ఆవిడ రక్తపు మరకలు పడి ఆ గోరింటాకు చెట్టు అలా వచ్చిందనమాట, మొలిసింది. అయితే అది ఆవిడికి తెలియదు అది. అయితే అప్పుడు ఆవిడ మా ఎమ్మటే చూసుకుంటే ఇంత మొక్క మొలకెత్తేసిందంట. ఇదేంటి అనుకుందంట, కానీ ఇలా పలానాని ఆవిడకి తెలియదు కదా. అయితే అది చెట్టు అంతంత అంతంత ఎదిగిపోయింది చక్కగా. ఎదిగిపోయిన తర్వాత అప్పుడు ఆవిడ కోసుకుంటాకి చెలికత్తెలతో చక్కగా వచ్చిందనమాట. ఆవిడ ఇలా ఇలా గోరింటాకు కోస్తుంటే అది చెయ్యంత ఎర్రగా పండిపోయిందంట ఆవిడికి గోరింటాకు కోస్తుంటే. అప్పుడు ఆవిడ గౌరీదేవి వాళ్ళ అమ్మ వాళ్ళ తల్లిగారు ఏంటమ్మా అనేసి చేతులు ఎంత ఎర్రగా అయిపోయినాయి అంటే అనేసి అంటే, ఏమో నాకు తెలియదు, నేను ఇలా ఆకు కోస్తుంటేనే నా చేతులు ఇలా ఎర్రగా ఇలా ఇదైపోయినాయి అంటే, అప్పుడు ఈవిడి రజస్వలైనప్పుడు ఈ మొక్క వెలసింది అనేసి అందరికీ అర్థంగా ఇదే ఉంది. అయితే గోరింటాకంటే ఆవిడ ప్రీతికరమైన మాట. అంటే మనకి గోరింటాకు ఇంటిల్ల పద ఆషాఢంలో చూసారు కదా, ashadam వచ్చిందంటే గోరింటాకు హడావిడి అనమాట అందరికీ, ఇంత అంతా కాదు, గోరింటాకు హడావిడి బాగా. అయితే ashadam వస్తే ఆ గోరింటాకు చక్కగా రుబ్బుకొని మనం పెట్టుకుంటాం కదా, అప్పుడు కూడా ఏది అత్తారింటికి వెళ్ళింది, ఇప్పుడు ఆషాఢంలో పుట్టింటికి పుట్టింటికి వెళ్ళింది, అత్తారింటి కాడి నుంచి పుట్టింటికి వెళ్ళింది, సరిగ్గా పండదు అయ్యి అని అనుకుంటారు కదా. ఎన్నో రకాలుగా ఉంటాయండి. అయితే ఆ గోరింటాకు వల్ల మనకు ప్రయోజనాలు ఏంటనుకుంటున్నారు దాని గురించి? గోరింటాకు ఎంత పెద్ద పుండైనా కానీ అది మార్చేస్తుందండి ఇట్నే, తెలుసండి. గోరింటాకు మన మాడుకు పెట్టుకుంటాం, చలవ చేస్తుంది. ఓకే, దానివల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో తెలుసండి. ఎందుకంటే అది గౌరీ దేవి తల్లి ద్వారా వెలిసిన మొక్క కాబట్టి దానివల్ల మన మనుషులకి ఎంతో ప్రయోజనాలు అన్నమాట. ఇలా పెట్టుకోగానే అలా ఎంతో చక్కగా అందంగా పుట్టిపోద్ది. గోరింటాకు అంటే ప్రతి ఆడపిల్లకి పంచ ప్రాణాలు కదండి, తెలుసండి. గోరింటాకంటే అంత పంచ ప్రాణాలు అనమాట. అందుకనే గోరింటాకు ఏదైనా దెబ్బ తగిలినా ఏం చేసినా చక్కగా ఎలాంటి పెద్ద పుండైనా రాక్షస పుండైనా ఇట్టే మటుమాయం కింద మాడిపోద్ది అనమాట, తెలుసండి. ఆవిడ పెట్టిన ఇది కదా ఈవిడి గోరింటాకు, ఆవిడ గురించి వెలిసిన గోరింటాకు చెట్టు అనమాట. చెప్పాలంటే ఇంకా బోల్డ్ కథ ఉందండి గోరింటాకు గురించి చెప్పాలంటే, చాలా పెద్ద కథ ఉంది. అసలు ఎన్ని ప్రయోజనాలు అనుకుంటున్నారు. పచ్చి పుండు కూడా తగ్గిపోద్ది కదా, మీకు వివరించి అన్నీ చెప్పేశాను కదా ఆల్రెడీ. అలా నేను కూడా చూశానండి, పెద్ద పెద్ద పుళ్ళు పడిన వాళ్ళు కూడా ఆ గోరింటాకు చక్కగా రాస్తే మటుమాయం అయిపోద్ది. ఏ అయినా మచ్చల దగ్గర ఇది పెట్టుకున్నారనుకోండి మటుమాయం అయిపోద్ది. చాలా మీకు ఏదైనా కాలు ఏదైనా ఇలాగ పగిలినా చేసినా అది కాళ్ళకి పెట్టుకుంటారు. ఎందుకు అనుకుంటున్నారు? మనకు ఆడ కాళ్ళకు గోరింటాకు పెట్టుకుంటాం, ఈ అరిచేతులకు కూడా పెట్టుకుంటాం. నేను ఇంకా పెట్టుకోలేదు, పెట్టుకుంటానండి. ఓకే, పెట్టుకున్నప్పుడు కూడా మీకు చూపిస్తాను నేను. ఓకే, ashadam ఆరంభం అయిపోయింది కదా, ఆవిడ గురించి నేను మీకు వివరించి నేను చెప్తున్నాను అన్నమాట. అయితే ఆ గోరింటాకు ప్రతి ఇంటింటికి ఆడవాళ్ళకి ఎంతో సంబరం గోరింటాకంటే, తెలుసండి. అసలు ఆ గోరింటాకు వల్ల ఎన్నో ప్రయోజనాలు మీకు వివరించి నేను చెప్పాను కదా. అసలు అంతా ఇంత ఇది కాదండి, తెలుసండి. ఆ గోరింటాకు వల్ల మరి ప్రతి ఎంత చంటి పాపతో సహా కాళ్ళకి అరికాళ్ళకి పెట్టేసేసుకొని, చంటి బిడ్డకు కూడా అరికాళ్ళకి పెట్టేసి ఈ తొడిగేస్తాం సంచులు. అంత ప్రీతికరం అన్నమాట గోరింటాకు చెట్టు అంటే, తెలుసండి. అసలు ఆడదానికి గోరింటాకు అంటే పంచప్రాణాలండి, తెలుసండి. అంత ఇది కళ్ళకు కూడా ఎంతో మంచిది. అలాగని కళ్ళకు పెట్టుకోమని కాదు, మనం మాడుకు పెట్టుకుంటాం కదా, అప్పుడు మన తల కూడా చక్కగా ఎర్రగాను బాగుంటుంది అనమాట. ఆ మాడుకు పెట్టుకున్నప్పుడు కూడా మనకి కళ్ళకు కూడా ఎంతో చలవ చేస్తుంది అనమాట. అది బీపీ తగ్గుద్ది, మెయిన్ షుగరు, బీపీ అది అన్నిటికీ మంచిదండి. బీపీ మటుకు బాగా తగ్గిస్తుందండి.
తెలుసండి. దానివల్ల అసలు చూడండి, ఆయుర్వేదంతో సమానం అది. గోరింటాకంటే ఒక ఆయుర్వేదం తెలుసండి, ఆయుర్వేదంతో సమానం ఆ గోరింటాకుది. చాలా మంచిదండి. ఓకే.